హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. ఇది కరీంనగర్లోని ప్రతిమ మల్టీప్లెక్స్ అండి. అక్కడ ఒక రిసెప్షన్ పార్టీ ఉందంటే మా ఫ్యామిలీ మొత్తం వచ్చామండి. ఇంకా మేము ఎంట్రన్స్లోకి వెళ్ళగానే ఇలా మంచి అయితే డెకరేషన్ చేశారండి. ఓన్లీ ఇట్లా మెయిన్ వే డోర్ డెకరేషన్ అయితే చాలా బాగుందండి. ఇంకా లో ప్రతిమ మొత్తం చాలా బాగుందండి. మేము వచ్చాం కానీ ఎప్పుడు ఇట్లా బయట మెయిన్ కింద షాప్స్ అలా చూసాం కానీ ఇట్లా ఫంక్షన్ హాల్కి అయితే ఇది రావడం ఫస్ట్ సారి అండి. చాలా అంటే చాలా బాగుందండి. ఫంక్షన్లకి అయితే చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలైతే ఇక బాగా చూస్తున్నారు. మేము లిఫ్ట్లో వచ్చాము, పిల్లలేమో ఎక్సలేటర్లో వద్దామమ్మా అని అడుగుతున్నారు. ఇంకా వద్దులే నాన్న, లిఫ్ట్లో వచ్చేసాం కదా, ఇంకా లోపలికి వెళ్దాంలే అని అన్నాను. ఇంకా వాళ్ళు ఎక్సలేటర్ కింద ఎక్సలేటర్స్నే చూస్తున్నారు. చూస్తారండి ప్రతిమ ఎంత పెద్దగా ఉంది. కరీంనగర్లో ఉన్న వాళ్ళందరికీ ఇదైతే తెలుస్తుంది కదా, చూడని వాళ్ళైతే కొత్తగా చూస్తారేమో అని ఇట్లా వీడియో పెడుతున్నానండి. జస్ట్ ప్రతిమలో ఫంక్షన్ అని కూడా చాలా బాగుంటుందని జస్ట్ చూపించడానికి అయితే వీడియో పెడుతున్నాను అంతే. ఇంకా పిల్లలు మా పిల్లలు ఈ ఫంక్షన్లో ఎలా ఎంజాయ్ చేశారు, ఎలా ఉన్నారో అందుకోసం మీకైతే వీడియో తీసి పెడుతున్నాను అంతేనండి. ఇంకా పిల్లల ఎంజాయ్మెంట్ మీతో కూడా షేర్ చేసుకోవాలని అనుకుంటాను కదా, అందుకోసమే ఇలా వీడియో తీసి పెట్టాను. పిల్లలు చాలా ఎంజాయ్ చేశారండి. ఈవినింగ్ పార్టీ కదా, అంటే వీళ్ళకి ఆఫ్టర్నూన్ మంచిగా పండ పెట్టిన పండుకున్నాక ఇంకా మంచిగా నైట్లో అయితే మంచిగా ఆడుకున్నారు. మనం ఆఫ్టర్నూన్ పండ పెట్టకపోతే ఏమనుకుంటే ఏం చేస్తారండి, ఇంకా ఫంక్షన్స్లోకి రాగానే పడుకుంటారు. సెవెన్ థర్టీ ఎయిట్ అయితే కదా పడుకుంటారు. అందుకోసం ఎప్పుడైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడైతే ఆఫ్టర్నూన్ అయితే కంపల్సరీ పండబెట్టాలండి. ఇంకా ఇక్కడైతే ఫుడ్ అండి. ఫుడ్ అయితే కార్న్ స్టార్టర్స్, ఇవన్నీ కార్న్, కీరా, క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ అయితే స్టార్టర్స్లో ఉంటాయండి. నేనైతే ప్యూర్ వెజిటేరియన్, అందుకోసమే ఇలా వెజ్ అయితే చూపిస్తున్నాను మీకు. నాన్ వెజ్ హాల్ ఏమో పక్కకు ఉందండి, ఇంకా మనకు అదైతే అనవసరం కదా, అందుకోసం మీకైతే ఓన్లీ వెజ్ సెక్షన్ అయితే చూపిస్తున్నాను. నేను షార్ట్స్లో కూడా మీకు చాలాసార్లు చూపించాను కూడా. ఇంకా నేనైతే ఇలా వెజ్ అయితే వెజ్తోనైతే ప్లేట్ నాదైతే ఫుల్ చేసుకుంటున్నాను. మనం అనుకుంటాం ఎన్ని వెరైటీస్ ఉన్నా మనకు అసలు ఏం తినబుద్ధి కాదండి. ఇంకా లాస్ట్కి మనం వెళ్ళేది ఎక్కడికంటే ఇగో చూసారా ఇక్కడికే వెళ్తాం. ఎన్ని ఫంక్షన్లు ఉన్నా ఎన్ని ఉన్నా లాస్ట్కి మనకి ఇది లేకపోతే నడవదు, ఇంకా ఇది పెట్టుకోవాల్సిందే. అదేనండి మన పచ్చళ్ళు, దంపుడు పచ్చడి ఏదో ఒకటి పెట్టుకుంటేనే మనకి ప్లేట్ ఫుల్ అయినట్టు అనిపిస్తుంది ఫీలింగ్. ఇంకా పాపడ్స్, ఇంకా పిల్లలు కూడా తింటారు కదండి పాపడ్స్. ఇంకా పులిహోర కూడా పెట్టారు, బాగుందండి ఫుడ్ అయితే బాగుంది, ఓకే. ఇంకా పిల్లలు కూడా అక్కడ తింటున్నారు. ఇలా పెట్టారు నాన్స్, పన్నీర్ కర్రీ, పులిహోర, ఆలు కుర్మా, ఇంకా చాలా పెట్టారండి. నేనైతే పెట్టుకోలేను, జస్ట్ పన్నీర్ కర్రీ, నా రుమాల్ రో నాన్స్, రుమాల్ రోటీ ఇలా అయితే పెట్టుకొని వచ్చాను. పులిహోర కొంచెము, ఇంకా కొంచెం కార్న్ పెట్టుకున్నాను, ఇంకా అంతే అండి. ఇదంతా మొత్తం చూసారా, ఇదంతా ఫంక్షన్ ముందు ఫ్రంట్ సైడ్ ఏమో ఫంక్షన్, బ్యాక్ సైడ్ ఏమో మొత్తం ఫుడ్ సెక్షన్ మొత్తం చాలా బాగుందండి హాల్ మాత్రం. ఇది ఓన్లీ ఇక్కడ వెజిటేరియన్ పెడుతున్నారు. ఇంకా పక్కన నాన్ వెజ్ వాళ్ళకైతే ఉందంట. ఇంకా నేను అటు వెళ్ళలేనండి. ఇంకా వాటర్ బాటిల్స్ అయితే పిల్లలు కూడా తింటున్నారు. వాటర్ బాటిల్స్ ఇవ్వడానికి వెళ్ళిన స్వీట్స్ ఏమో కుర్బానీ కా మీఠా, ఐస్ క్రీమ్ ఇలా అయితే పెట్టారు. ఇంకా నేనైతే ఒక స్వీట్ తీసుకెళ్ళి ఇంకా పిల్లలకైతే ఇస్తున్నా. వాళ్ళది వాళ్ళు తింటా అంటే వాళ్ళకైతే పెట్టిస్తున్నాను, వాళ్ళు తింటున్నారు. ఇంకా అటు ఫంక్షన్ అయితే జరుగుతుంది. ఇంకా ఫస్ట్ పిల్లలకైతే తినిపించుకుందామని ఇలా వచ్చాను. ఇంకా పిల్లలు తినేటానికి ఇంకా స్టేజ్ దగ్గరికి వెళ్ళినాము. ఇంకా వీళ్ళని ఆపడం అయితే చాలా కష్టమైందండి. వీళ్ళ సందడి వీళ్ళకి అసలు ఒక్కటి కారు, ఇద్దరు కారు, ముగ్గురు కారు, ఫైవ్ మెంబర్స్ పిల్లలు వచ్చారు. మా మా నా ఇద్దరు బాబులు, మా ఆడబిడ్డలు ఇద్దరు పిల్లలు, ఇంకా వాళ్ళ బావ కొడుకు, ఇంకా మొత్తం ఫైవ్ మెంబర్స్ పిల్లలతోనైతే వాళ్ళంతా చై హ్యాపీగా ఆడుకున్నారండి. చాలా బాగా అనిపించింది వాళ్ళ హ్యాపీనెస్ చూస్తే. వాళ్ళ అంతా హ్యాపీగా ఆడుకున్నారని ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను అండి. ఏ ఫంక్షన్లోకి వెళ్ళినా నేను ఇంతవరకు వీడియోస్ షేర్ చేయలేను, కానీ ఈ ఫంక్షన్లో మాత్రం పిల్లలు చాలా మంచిగా ఎంజాయ్ చేశారు. అందుకోసం మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. నాకు కూడా చాలా బాగా అనిపించిందండి. ఇంకా నైట్లో కదా, ఈవినింగ్ కూడా డెకరేషన్ ఫంక్షన్ అయితే బాగా అనిపించింది. ఇదేమో నాన్ వెజ్ సెక్షన్ అండి, నాన్ వెజ్ దిక్కు. ఇంకా నేనైతే లోపలికి వెళ్ళాను, జస్ట్ బయట నుంచి ఇలా వీడియో అయితే చూపించాను. ఎవరికైనా వీడియో యూస్ఫుల్ అవుతుంది కదా, ప్రతిమల ఫంక్షన్స్ ఇలా ఉంటాయి, ఇవి ఫంక్షన్స్కి ఎంత ప్లేస్ ఉంటుంది, వెజ్కి ఎంత ప్లేస్ ఉంటుంది, నాన్ వెజ్కి ఇంకా వేరే వేరే ఉంటుంది అని జస్ట్ ఎవరికైనా యూస్ అవుతుందని ఇలా చూపిస్తున్నాను. ఇంకా పెద్దోడు చూసారా అండి, మెయిన్ ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అటు వెళ్ళిపోయారు ఫుడ్ తినడానికైతే. వాళ్ళకి రౌండ్ టేబుల్ ఇస్తారు వాళ్ళు తినడానికైతే. వీళ్ళేమో మంచిగా ఇటు ఎంజాయ్గా పిల్లలైతే ఆడుకుంటున్నారు. చాలా బాగా అనిపించిందండి నాకు కూడా. ఇంకా కొన్ని ఫొటోస్ అయితే పిల్లలకి పిక్స్ దించుదామని ఇట్లయితే తీసుకొని వచ్చాను. వాళ్ళు ఇంకా ఆగుతారా, వాళ్ళ బిజీలో వాళ్ళు ఆడుకుంటూనే ఉన్నారు. వాళ్ళు ఆడుకుంటుంటే మనం కూడా ఏమనొద్దు కదండి, వాళ్ళకి ఆడుకునే స్వేచ్ఛ ఉన్నప్పుడు ఆడుకోవాలి, ఎందుకంటే మనమైతే ఆడుకోలేం కదా. అందుకోసం వాళ్ళని ఎప్పుడు ఆడనివ్వాలి. ఏ వాళ్ళు ఆడుతున్నారు ఏమైనా అనుకుంటుంటే అనుకోవద్దు, చూడ చూడాలి, చూసి పిల్లల్ని అయితే ఆడిపించుకోవాలండి. పాపం వాళ్ళని కట్టడి చేయకూడదు, చిన్న ఏజ్ కదండి, చిన్న పిల్లలు ఫైవ్ ఇయర్స్ త్రీ ఇయర్స్. ఇంకా చిన్నోడు చూడు ఎలా వస్తున్నాడు అమ్మ అని. ఇంకా వీళ్ళకైతే ఫొటోస్ దించుతా అని ఇంకా ఫోటోలు అయితే దిగుతున్నారు. నాకు చాలా బాగా అనిపించిందండి. ఇంకా చిన్నోడు పెద్దోడు బాగా ఆడుకున్నారు. ఇలా అయితే పిల్లలైతే ఆడుకుంటున్నారు. ఇంకా ఇద్దరు పిల్లలు పాపలు కూడా వచ్చారు. ఇంకా నేను చెప్పాను మా ఆడబిడ్డలు పెద్ద పాప చిన్న పాప కూడా వచ్చి ఇలా అయితే హ్యాపీగా ఆడుకుంటున్నారు. చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే please subscribe my channel sound వినిపిస్తుందా అండి? ప్లీజ్ సబ్స్క్రైబ్ అని కొడుతున్నారు పిల్లలైతే. ఇంకా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని అంటున్నారు. నా ఛానల్ కోసం అయితే సపోర్ట్ చేస్తున్నారు. ప్లీజ్ అండి, మొదటిసారి నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే subscribe my channel shannuyashuvlogs అండి. ఎవరైనా వీడియో చూసేవారంటే నచ్చితే నా వీడియోని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇదైతే ఫంక్షన్ మెయిన్ లుక్ అండి. ఇలా ఇలా బాగుందండి, చాలా పెద్దగా ఉంది. ఇది కరీంనగర్లోని ప్రతిమ మల్టీప్లెక్స్. ఇందులోనే అన్ని షాప్స్ ఉన్నాయి, కింద జూడియో ఇంకా చాలా ఉన్నాయండి. మీకు ఎప్పుడైనా నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను కింద మొత్తం ఏమేమి ఉన్నాయో అని. జస్ట్ నేను ఈవినింగ్ కదండి ఫంక్షన్, డైరెక్ట్ అంటే సెకండ్ ఫ్లోర్ అనేసరికి ఫంక్షన్ సెకండ్ ఫ్లోర్కి మేము డైరెక్ట్ వచ్చేసాము. మేము ఇంకా వెళ్ళే వరకే చాలా లేట్ అయిపోయిందండి. నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయింది మ్యాక్సిమం. అప్పుడు వరకు ఇంకా పిల్లలు పడుకోలేరు, ఎంత మంచిగా ఆడుకుంటున్నారు చూసారా, ఫ్లవర్స్తోని, ఫ్లవర్ డెకరేషన్స్తోని. ఇంకా మా ఇద్దరు పాపలు, ఇద్దరు బాబులు, ఇంకొక బాబు ఉన్నారు. ఇంకా వీడైతే వాటర్ వాటర్ బాటిల్స్ వదులుతాడా అంటే వాటర్ తాగి తాగుతాడు. ప్రతి వీటిలో మీకు చెప్తాను కదా, చిన్నోడు వాటర్ బాటిల్స్ వదలడు అని. ఇంకా వాటర్ తాగుతాడు, వచ్చి ఆడుకుంటాడు, వాటర్ తాగుతాడు, పోయి ఆడుకుంటాడు. ఇంకా గ్రౌండ్ ఎక్కడికి వెళ్ళిన పిల్లలు hide and seek hide and seek అదే గేమ్ ఆడతారండి. మా పిల్లలు అంతే, మీ పిల్లలు కూడా అలానే ఆడతారని నాకైతే కామెంట్ చేయండి. ఇంకా చూసారా అండి, ఐదుగురు పిల్లలు మంచిగా ఆడుకుంటున్నారు. ఇంకా నేనైతే ఏం అనలేనండి, ఎందుకంటే మెయిన్ డోర్ అయితే పెట్టేసే ఉంది, ఇంకా లోపలనే ఆడుకుంటున్నారు కాబట్టి మనకేం టెన్షన్ ఉండదు కదా. ఇంకా బయటకు వెళ్తున్నారంటే టెన్షన్ అనిపిస్తుంది, ఇంకా లోపల ఆడుకున్నాక టెన్షన్ ఎందుకు ఉంటుందండి. అందుకోసమే ఆడుకొని అని నేను కూడా ఇంకా అనుకున్నాను. ఇలా అయితే ఇగో చూసారా ఆడుకున్నారు, అలసిపోయి వస్తున్నారు. కానీ నైట్ ఇది ఎంత టైం అవుతుంది తెలుసా అండి, twelve eleven thirty eleven eleven అయిందనుకుంటాను maximum, eleven quarter to eleven eleven అవుతుంది. ఇంకా లెవెన్ కూడా పిల్లలు ఎంత యాక్టివ్గా ఆడుకుంటున్నారు. ఇలా ఎందుకు ఆడుకుంటున్నారు అంటే మధ్యాహ్నం మంచిగా పండ పెట్టాలండి మనం పిల్లల్ని. ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా మధ్యాహ్నం మంచిగా పండ పెడితే నైట్కి మంచిగా ఎంజాయ్గా ఆడుకుంటారు. ఇలా బయట అయితే ఇలా ఉందండి. ఇంకా అయిపోయింది, మేమైతే ఇక వెళ్తున్నాం ఫంక్షన్లో. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. మరి ఇంకా బ్యాక్ సైడ్ ఇదంతా బ్యాక్ అండి. ఇంకా బాయ్ చెప్పేస్తే వెళ్తున్నాం. బాయ్ అండి, thank you. నచ్చితే సబ్స్క్రైబ్ my channel.